దేవుడు పరలోకముల నుండి వాడిని భూమి మీదకి త్రన్నివేశాడు. వాడు భూమి మీద ఉన్నప్పుడు ఎవరిని పాడు చేద్దామని చూసినప్పుడు ఏ జీవరాశులను పాడు చేయలేదు. ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో అన్నీ బాగానే ఉన్నాయి. ఒక్క ఆదాము అవ్వలను పాడు చేద్దామని వాడు ఏదెను వనంలో ఉన్నాడు. బాగా గ్రహించండి, యోబు గ్రంథమును మనం బాగా పరిశీలన చేస్తే దేవుడు దగ్గరికి అపవాది వెళతాడు. దేవుడు అంటాడు, భూమి మీద అతని వంటి గొప్పవాడు, నీతిమంతుడు, యథార్థవంతుడు, చెడుతనమును ద దూరము చేసేవాడు, యథార్థత కలిగినటువంటి వ్యక్తి ఒక వ్యక్తి నీకు తెలుసు అంటే నాకు బాగా తెలుసు. అతని ఇంటి చుట్టూ, తన కాస్త చుట్టూ, తన పనివారి చుట్టూ, తన పశువుల చుట్టూ కంచి వేశాం. ఒక్కసారి అది తొలగిస్తే అతడు నీ నుండి దూరం అయిపోతాడు అన్నప్పుడు అపవాదికి దేవుడు అవకాశం ఇచ్చాడు. ప్రాణము మాత్రం తీయబాకన్నప్పుడు అదే విధముగా చూశాడు. ఆదాము యొక్క జీవిత, యోబు యొక్క జీవితాన్ని పతనం చేయడానికి పరిశీలన చేశాడు. కానీ యోబు ఏ విషయములు కూడా ఓడిపోలేదు. దేవుని వైపు చూసుకున్నాడు, గొప్ప విజయాన్ని సాధించాడు.